Sorry for the delay, చాలాసేపు వెయిట్ చేయించాను. రియల్లీ సారీ అందరికీ. యాక్చువల్గా అనుకోకుండా తీసిన సినిమా అండి ఇది. ఆల్రెడీ ప్రొడ్యూస్ చేస్తూ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన థాట్ని చిన్న ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేద్దాం అని చెప్పేసి తీసిన సినిమా అండి, అంతే. Thank you so much all of you.
Experiment ఎందుకు చేయాలనుకున్నారు, ఏంటి అసలు?
ఏం లేదు సార్, కథే కథనమే సినిమా, హీరో హీరోయిన్లు అనే ఫీలింగ్లో తీసిన సినిమా అండి, అంతే. అంటే పెద్ద హీరోలైనా చిన్న హీరోలైనా కథ ఇంపార్టెంట్, కథ బాగుంటేనే ముందుకెళ్తుంది అన్న ఫీలింగ్తో కథనే సినిమాగా తీద్దాం అనే ఫీలింగ్తో చేసిన సినిమా అండి, అంతే
అంటే ఇందాక శేఖర్ చంద్ర గారు చెప్తూ స్టోరీ చాలా బాగుంది, ఇలాంటి స్టోరీకి ఫేస్ ఉన్న వాళ్ళని పెడితే ఇంకా బాగా వెళ్తుంది కానీ ఆయన కనిపించింది అన్నట్టు చెప్పారు.
సార్.
మరి మీరు ఎందుకు అది తీసుకోకుండా ఇలా చేశారని?
అలా అనిపించినా కూడా ఎక్స్పెరిమెంటల్ తీయాలనే ఆలోచనతో తీసామండి. కథనే మెయిన్గా చూపిస్తూ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న హీరోలైనా పెద్ద హీరోలైనా ఎవరైనా కూడా సినిమా బాగుంటేనే ముందుకెళ్తుందండి. ఇంతకుముందు ఉన్నాయిలేండి, హీరో బాగుంటే హీరోయిన్ బాగుంటే వాళ్ళని చూసి వెళ్ళిన రోజులు ఉన్నాయి. కానీ ప్రజెంట్ అలా కాకుండా స్టోరీ మీద బేస్ చేసుకొని, స్టోరీ బాగాలేకపోతే ఎంత పెద్ద హీరోయిన్ తీసి పక్క పెట్టేస్తున్నారు, అందరికీ తెలిసిన విషయం కదా. స్టోరీని చూపిద్దామన్న ఒకే ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్ చేద్దామన్న ఆలోచనతో తీసిన సినిమా అండి, అంతే.
అంటే ఫేసెస్ రివీల్ చేయట్లేదు కదా, ఎన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, ఏమన్నా ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఏంటండి?
20 చేంజెస్ క్యారెక్టర్స్ ఉంటాయండి ఆల్మోస్ట్ ఆల్. ఎక్కడ కూడా ఏ సెకండ్ కూడా ఆడియన్స్ అనేవాడు ఎంగేజ్ మిస్ అవ్వడు, ఒక సెకండ్ కూడా ఎంగేజ్ అనేది మిస్ అవ్వడండి, డెఫినెట్లీ మిస్ అవ్వడు. ఇప్పుడు టీజర్ చూసారు మీరు, ట్రైలర్ చూసారు, ఎలా అనిపించింది సార్?
అదే భయపెట్టేలాగా ఉంది.
ఎక్కడ కంటెంట్ మిస్ అయితే 1 మినిట్ అయినా 30 సెకండ్స్ అయినా ఇమీడియట్గా వెళ్ళిపోతాం మనం మామూలుగా. ఎక్కడ కూడా కంటెంట్ ఏం మిస్ అవ్వదండి, ఆడియన్స్ అనేవాళ్ళు ఎంగేజ్ మిస్ అవ్వరు. I'm sure about that
Okay, Shekhar Chandra గారు, ఈ సినిమాలో మీ వర్క్ చాలా ఎక్కువ కనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఫేసెస్ ఎలా కనిపించవు కాబట్టి మ్యూజిక్ ద్వారా ఎక్కువ భయపెట్టే అవకాశం మీకు ఉంది.
హాయ్ అండి. అవునండి,
మీరు ఎక్కువ భయపడిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. అంటే సమ్టైమ్స్ నైట్స్ కూడా వర్క్ చేస్తూ ఉంటాం కదండి. ఒక విధంగా ఫేసెస్ కనిపిస్తే భయం అనేది లిమిటేషన్ అవుతుందండి ఇలాంటి జానర్స్లో. సో ఫేసెసే లేవు కాబట్టి సమ్టైమ్స్ మనని మనం ఊహించుకుంటాం, మనమే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ సిచ్యువేషన్లో. సో అట్లా యా భయపడతారు, ఖచ్చితంగా బాగా భయపడతారు ఈ మూవీలో.
ఓకే, డైరెక్టర్ గారికి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇది ఓన్లీ హెలుసినేషనా లేక నిజంగా దెయ్యాలు ఉన్నాయని చెప్పడానికి చేసినట్టు ఒక ఇదా?
sir. నిజంగా దయ్యాలు నేను చెప్పడం కథ అండి, అంతే. కల్పిత కథ అంటేనే కల్పితం.
అంటే ట్రైలర్ చూస్తుంటే అతను హెలుసినేషన్ వెళ్ళి ఇచ్చేసినట్టు అనిపించింది, అది ఏంటండి అని?
అవునండి, అదే అండి, కల్పితం, అన్నీ కల్పిత పాత్రలే అంటారు కదా, కథ అంతే.
Okay, wish all the best.
Thank you sir, thank you so much.
సో director గారు, హాయ్ అండి.
మేడం.
My పేరు myself Hemamalini here.
Hi అండి,
So చూస్తే కొత్త కాన్సెప్ట్ పరంగా వచ్చినందుకు first of all hats off for you.
thank you అండి,
ఇలాంటి ఒక థాట్ తోటి వచ్చారు కాబట్టి నిజంగా మేము అందరూ సపోర్ట్ చేస్తాం కూడా.
thank you అండి.
అయితే మామూలుగా ఏదైనా సరే ఒక స్టోరీ మీరు ఇందాక అన్నట్టు ఒకప్పుడు జరిగేది హీరో ఫేస్ చూసి చూస్తారు, ఇప్పుడు అలా లేదు, కథ బాగుంటేనే చూస్తారని.
అవును,
ఎంత హీరో ఫేస్ చూసినా చూడకపోయినా అసలు ఏం ఫేసెస్ రివీల్ చేయకుండా మీరు ఎంత డ్యూరేషన్తో ఇది చేస్తున్నారు, అంత డ్యూరేషన్ చూస్తారు అనే కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి ఉంది?
కథ అండి మెయిన్. నాకు నేను రాసుకున్న కథ మీద నాకు నమ్మకం ఉండాలి కదండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి చేరుతానికి ఖచ్చితంగా కాన్ఫిడెంట్తో వెళ్తాం. రోడ్డు మీద నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతున్నాయి, అలా అని చెప్పేసి ఇంటికి వస్తామో రావని చెప్పి ఇంట్లో కూర్చోలేం కదా. అలాగే నేను రాసుకున్న కథ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ప్రజెంట్ చేయటం అనేది తర్వాత, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాన్ఫిడెన్స్ ఉంటేనే ముందుకెళ్ళగలుగుతాను. నాకు ఆ పూర్తి నమ్మకం ఉందండి, నా కథ నన్ను నిలబెడద్దని నమ్మకం ఉంది.